నమస్తే అండి, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ అయితే చేయండి. అలాగే గంట సింబల్ నొక్కి నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇక కింద లైక్ చేసిన తర్వాత హైప్ this video అని ఉంటుందన్నమాట. అక్కడ పాయింట్స్ వైజ్ ఉంటాయి, అక్కడ పాయింట్స్ అయితే నొక్కండి. ఈ వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు పదహారవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మంగళవారం. మంగళవారం వచ్చేసి మనకు రాయచూర్, బళ్ళారి అలాగే కర్నూలు వ్యవసాయ మార్కెట్ గురించి తెలుసుకుందాం. ముందుగా రాయచూర్ మార్కెట్కి వచ్చేసి ఎక్కువగా అయితే వడ్లు రావడం జరిగింది. వడ్లు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఆరు వందలు, రెండు వేల నూట అరవై తొమ్మిది రూపాయలు, రెండు వేల ఎనిమిది వందలు అయితే టాపు. కొన్ని రెండు వేల ఏడు వందలు, రెండు వేల ఇన్నూరు, రెండు వేల ఏడు వందలు, రెండు మూడు వేల చిల్లర ఒకటి లాట్ పోయినట్లుగా గుర్తించాము. ఇక రెండు వేల ఆరు వందలు, రెండు వేల మూడు వందలు ఇట్లా ఎక్కువగా పోయినాయి అనమాట. ఇక ఇవి పద్నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. ఇక కందులు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మూడు వేల ఎనిమిది వందల చిల్లర అయితే రావడం జరిగింది బస్తాలు. మనకు వచ్చేసి అంటే ఈ మ్యాక్సిమం ఇవి వంద కేజీలు లెక్కేసిన నాలుగు వేల క్వింటాలు అయితే అమ్మకాలు అయినాయి అనమాట. ఈరోజు చూసుకున్నట్లయితే టాపెస్ట్గా మనం చూసుకున్నట్లయితే ఈ కందులు అనేటివి ఏడు వేల చిల్లర ఎక్కువగా పోవడం జరిగింది. టాపెస్ట్ వచ్చేసి ఏడు వేల ఐదు నూట ఎనభై రూపాయలు ఈరోజు అయితే టాప్ అయిందనమాట. ఏడు వేల నాలుగు వందలు ఒక లాట్ వచ్చేసి మనకు తప్పుగా వేశారు ఎనిమిదిన్నర వేలు, ఇదైతే తప్పండి. పద్నాలుగు సంచుల లాటు ఇది వచ్చేసి మళ్ళీ తక్కువ రేట్లో వచ్చేసి ఐదు వేల ఏడు వందలు నడిచిందనమాట. ఇక కొన్ని అయితే గిన మనకు అన్ని ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల రెండు వందలు ఎక్కువగా కనిపించాయి అనమాట మార్కెట్లో. ఏడు వేల రెండు వందలు, ఏడు వేలు, ఆరు వేల ఎనిమిది వందలు, ఆరు వేల తొమ్మిది వందలు అయితే నడిచిందనమాట. కాస్త ఒక వంద నూట యాభై తగ్గినట్లు కనిపిస్తుంది మార్కెట్. డ్రై మాల్ కూడా మనం చూసుకున్నట్లయితే ఏడు వేల చిల్లర నుంచి నడిచినాయి. ఏడు వేల తొంభై రూపాయలు, ఏడు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు ఇట్లా ఎక్కువగా నడిచినాయి అనమాట. ఏడు వేల నాలుగు వందలు, ఏడు వేల రెండు వందలు ఇట్లా ఎక్కువగా కనిపించాయి రాయచూరు మార్కెట్లో. ఇక్కడికి వచ్చేపాటికి మళ్ళీ బే బ్యాళ్ళు వచ్చేసి కంది బ్యాళ్ళు మూడు వేల చిల్లర, మూడు వేల తొమ్మిది వందలు అయితే టాప్ అని, కొన్ని రెండు వేల మున్నూట యాభై ఒక్క రూపాయి, మూడు వేల నా నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు ఇట్లా నడిచినాయి అనమాట. ఇక మనకు వైట్ అంటే కందులు, తెల్ల కందులు వచ్చేసి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు ఇట్లా నడిచినాయి అనమాట. ఇక మనకు గ్రౌండ్ నట్ వచ్చేసి అంటే పల్లికాయ వచ్చేసి ఐదు వేల చిల్లరనైతే ఒక లాట్ వెళ్ళిందనమాట. అలాగే కొన్ని అలసందలు వచ్చినాయి, ఇవి వచ్చేసి ఆరు వేల చిల్లర. అలాగే మినుములు వచ్చినాయి, ఆరు వేల ఎనిమిది వందలు అయితే నడిచిందనమాట. ఇక కర్నూలు వ్యవసాయ మార్కెట్ గురించి తెలుసుకుందాము. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో మనకు వచ్చేసి ఇక ముందుగా వేరుశనగలు వచ్చినాయి, గరిష్ట ధర చూసుకుందాం. ఇవి వచ్చేసి తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయలు అయితే నడిచింది అనమాట. అంటే తొమ్మిది వేల తొ నూరు రూపాయలు అనమాట. మంచి టాపెస్ట్ ధర. ఇంకా మనకు ఆరు వేల రెండు వందలు అయితే టా కనిష్ట ధర నడిచింది. పూల విత్తనాలు వచ్చినాయి, ఇవి వచ్చేసి నాలుగు వేల ఎనిమిది నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు నడిచింది. గరిష్ట ధర అదే, అలాగే కనిష్ట ధర అదే అనమాట. ఆముదాలు చూసుకోవచ్చు, ఆరు వేల చిల్లర, ఆరు వేల ఇరవై ఐదు రూపాయలు అయితే టాప్ అనమాట. గరిష్ట ధర అలాగే కనిష్ట ధర. ఇంకా వామ్ వచ్చేసి పదకొండు వేల రెండు వందల పద్దెనిమిది రూపాయలు అయితే నడిచింది టాపు. అలాగే వామ్ పొట్టు అయితే రాలేదనమాట, వామే వచ్చింది. ఇక మొక్కజొన్నలు వచ్చేసి పదిహేడు వందలు ఒక లాటు, పద్దెనిమిది వందలు ఒక లాటు, పద్దెనిమిది వందల యాభై మూడు రూపాయలు ఒక లాట్ అనమాట. అలాగే కందులు ఉడకలు చూసుకున్నట్లయితే ఏడు వేల నూరు, అలాగే ఏడు వేల రెండు వందలు నడిచినాయి. కొన్ని ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల నాలుగు వందలు, ఆరు వేల మూడు వందలు, ఆరు వేల ఐదు వందల వరకు నడిచినాయి. కొన్ని ఆరు వేల ఎనిమిది వందలు, ఆరు వేల తొమ్మిది వందలు నడిచినాయి. అలాగే పప్పు శనగలు వచ్చేసి ఏసీలలో నడిచినాయి. ఇవి వచ్చేసి ఐదు వేల నాలుగు వందలు నడిచింది మార్కెట్ ఈరోజు. ఉల్లిగడ్డలు చూసుకోవచ్చు, ఈరోజు రెండు వేల ఇన్నూరు రూపాయలు ఎక్కువగా నడిచినాయి అనమాట. ఈరోజు ఒక లాట్ వెళ్ళింది. అలాగే పదిహేడు వందలు, పది పద్దెనిమిది వందలు మ్యాక్సిమం నడుస్తుంది. ఈరోజు టాపెస్ట్ నడిచినట్టుంది ఉల్లిగడ్డ కూడా. ఇక్కడికి వచ్చేపాటికి మిర్చి వచ్చేసి మనకి తాలు అంటే మా సెకండ్స్ వచ్చేసి పదకొండు పదకొండు వేలు అట్లా నడిచినాయి. తేజ మంచి క్వాలిటీ ఉంటే కనుక పద్నాలుగు వేలు చిల్లర. అలాగే కనిష్ట ధర వచ్చేసి రెండు ఎనిమిది వేల మున్నూరు అట్లా నడిచినాయి అనమాట. మిర్చి తాలు వచ్చేసి మూడు వేల నన్నూరు ఒకటి తాలు నడిచింది. సెకండ్స్ వచ్చేసి ఎనిమిది వేల చిల్లరను, టాప్ వచ్చేసి పన్నెండు వేల చిల్లర అనమాట. అలాగే మిర్చి బ్యాడ్ వచ్చేసి పదమూడు వేల చిల్లర ఒకటి నడిచింది. కొన్ని ఆరు వేల ఎనిమిది నూట యాభై ఎనభై తొమ్మిది రూపాయలు ఒకటి నడిచింది అనమాట. అలాగే దేవనూరు డుల్లెకి చూసుకున్నట్లయితే పదమూడు వేల ఐదు వందలు నడిచింది. టాప్ అదే, అలాగే కనిష్ట ధర అదే అనమాట. అలాగే సూపర్ టెన్లో వచ్చినాయి, ఇవి వచ్చేసి ఐదు వేల చిల్లరను ఒకటి, అలాగే పదమూడు వేల ఎనభై రూపాయలు అయితే ఒక పదమూడు వేల చిల్లర ఒకటి అయితే నడిచిందనమాట. ఇంకా సోయాబీన్స్ ఇవన్నీ వచ్చినాయి కానీ మినుములు ఆరు వేల చిల్ల చిల్లర పోయినాయి, ఒకటి వచ్చేసి ఏడు వేల చిల్లర అయితే పోయిందనమాట. అలాగే కొర్రలు చూసుకోవచ్చు, రెండు వేల చిల్లర అంటే రెండు వేల నూట ముప్పై తొమ్మిది రూపాయలు అయితే నడిచింది. మనకి సజ్జలు వచ్చేసి ఇక్కడికి వచ్చేపాటికి పంతొమ్మిది వేలు కనిష్ట ధర, గరిష్ట ధర వచ్చేసి రెండు రెండు వేల ఇన్నూరు అనమాట. ఇది కర్నూలు వ్యవసాయ మార్కెట్. ఇక బళ్ళారి మార్కెట్ చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి ఒక రెండు వేల బస్తాలు అయితే కందులు రావడం జరిగింది. ఎక్కువగా కందులు వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందలు టాప్ అయింది. అలాగే ఏడు వేలు ఒకటి లాట్ వెళ్ళింది, కానీ ఫుల్ డ్రై ఉండింది అనమాట మాల్ ఇది. కొన్ని ఆరు వేల రెండు వందలు, కొన్ని ఆరు వేల మూడు వందలు నడిచినాయి. అలాగే పప్పు శనగలు చూసుకున్నట్లయితే ఏసీలలో ఐదు వేల మూడు వందల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు నడిచింది మార్కెట్. కొన్ని మనకు ఉల్లిగడ్డలు వచ్చినాయి, ఉల్లిగడ్డలు వచ్చేసి పద్దెనిమిది వందలు కింటా నడిచింది అనమాట ధర. అలాగే మొక్కజొన్నలు వచ్చేసి పద్దెనిమిది వందల చిల్లర అయితే పోవడం జరిగింది. అలాగే పల్లికాయలు వచ్చేసి ఈరోజు ఎనిమిది వేల చిల్లర అయితే పోవడం జరిగింది ఒక లాటు. మిగతావన్నీ ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు అయితే నడిచిందనమాట. కొర్రలు వచ్చినాయి, కొర్రలు వచ్చేసి రెండు వేల చిల్లర. అలాగే సజ్జలు వచ్చినాయి, రెండు వేల మూడు వందలు అయితే నడిచిందనమాట. ఇక ఇదండి మన మన కర్నూలు అలాగే రాయచూరు అలాగే బళ్ళారి మార్కెట్ గురించి. ఈరోజు రేట్లు అయితే కాస్త ఒక వంద రెండు వందలు గుసగుసలాడుతున్నాయి అనమాట. ఇదండి వీడియోను. పూర్తి వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.